అంగన్వాడీల నిరవధిక సమ్మె కొనసాగుతుంది. నెల్లూరులోని ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట కూడా అంగన్వాడీలు సమ్మె నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా 8వ రోజున మంగళవారం అంగన్వాడీలు కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. వారికి పలువురు సంఘీభావం తెలియజేశారు. నెల్లూరులో అంగన్వాడీ వర్కర్ల నిరవధిక సమ్మె కొనసాగుతుంది. గత 8 రోజులుగా సమ్మెలో ఉన్న అంగన్వాడీలు రోజుకొక విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. జీతాల పెంపు, ఇతర సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. 8వ రోజైన మంగళవారం అంగన్వాడీ వర్కర్లు దుర్గామిట్టాలోని ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. వారికి పలు సంఘాల నేతలు సంఘీభావం తెలియజేస్తున్నారు. డిమాండ్లు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదని ఈ సందర్భంగా అంగన్వాడీలు స్పష్టం చేశారు.
ఈరోజు సెంటర్ల మీదకి సిడిపో మేడం వాళ్ళు, సూపర్వైజర్లు, మహిళా పోలీసు వాళ్ళు వాళ్ళందరూ పోయి సెంటర్లో తాళాలు పగలగొట్టి సెంటర్లు ఓపెన్ చేసి మహిళా సిబ్బంది చేత, తర్వాత సచివాలయం వాలంటీర్లు వాళ్ళ చేత సెంటర్లు నడపాలని ఈరోజు ఆ కార్యక్రమం పెట్టుకొని ఉదయం 9 నుంచి సెంటర్లు పగలు కొట్టడం, ప్రతి ఒక్క సెంటర్కి పోయి తాళాలు పగలు కొట్టి ఆ లోపలికి వెళ్ళి వాళ్ళ చేత సిబ్బందిని పెట్టి నడిపించాలని చూస్తున్నారు. ఎన్ని రోజులు పగలు కొడతారు, ఎన్ని రోజులు వాళ్ళ చేత నడిపిస్తారు? చేయండి. మేము జీతాల కోసం సమ్మె చేయడానికి మేము సమ్మెలోకి వచ్చి కూర్చుంటే మా సెంటర్లు పగలు కొట్టి మా సెంటర్లలో ఈ విధంగా చేయడం సీఎం గారికి ఎంతవరకు న్యాయం? ఇది ఈ విధంగా చేయడం కరెక్టేనా? మేము 8 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే కనీసము మాకు ఇదిగో ఒక 5,000 పెంచుతామనో ఏదో ఒకటి చెప్పకుండా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్ కాదు. ఈ విధంగా చేయడం చాలా అన్యాయం. సమ్మె మాత్రం ఈ విధంగా చేసినా కూడా విరమించుకునేది అయితే కుదరదు. మేము సమ్మె చేస్తానే ఉంటాం. మీరు మా జీతాలు పెంచేంత వరకు, మా కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
మాట ఇచ్చినటువంటి వాగ్దానాన్ని గాలికి వదిలేశాడు. ఇది ఎంత మేరకు సబబు అని చెప్పి ఐద్వాగా మేము అడుగుతున్నాము. మాకు ఇప్పుడు పెరిగినటువంటి ఈ ధరలకు అనుగుణంగా తినడానికి తిండి కానివ్వండి, మా బిడ్డల చదువులు కానివ్వండి, మీరు ఇచ్చేటువంటి 11,500 ఏ మాత్రం సరిపోవటం లేదని చెప్పి అంగన్వాడీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం 8 గంటలకు వచ్చి సాయంత్రం 4 గంటల వరకు వాళ్ళ శ్రమని దోచుకుంటున్నారే తప్ప శ్రమకు తగువైన వేతనం కల్పించడం లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి నిద్ర వ్యవస్థలో ఉన్నాడు. నిద్ర వ్యవస్థలో ఉంటే ఖచ్చితంగా అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కలుసుకొని ఇంటికి పంపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇటువంటి ప్రభుత్వాలు ఎన్నిటికో బుద్ధి చెప్పినటువంటి ఆనవాయితీ అంగన్వాడీ కార్యకర్తలకు ఉంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను వస్తాను, నేను విన్నాను, నేను చూస్తున్నా అన్నాడు. ఏమి విన్నాడో ఏం చూస్తున్నాడో మాకైతే అర్థం కావటం లేదు.
ఇప్పుడు మేము సెంటర్లు మూసేసి సమ్మె చేస్తున్నాము. కానీ సీఎం గారు మాకు న్యాయం చేయాల్సింది పోయి మా సెంటర్ల మీదకి సచివాలయం సిబ్బందిని దోలడం ఇది మంచిది కాదు. అదేమనంటే మా సెంటర్కు మరి రావాల్సిన స్టాకు వైఎస్ఆర్ కిట్లు అయితే బాలామృతం అన్నీ కూడా సచివాలయాలకే తోలుతామని చెప్తున్నారు. సచివాలయం సిబ్బంది అంతా వచ్చి మా సెంటర్లో ఉన్నారు. మేము రెంట్ బిల్డింగ్స్ కొన్ని ఉన్నాయి.
ఆ రెంట్ బిల్డింగ్స్లో వాళ్ళకి 7 నెలల నుంచి రెంట్లు ఇలా రెంట్ లేకుండా వాళ్ళు బిల్డింగ్ రెంట్ బిల్డింగ్లు పగల కొడితే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. 7 నెలలు రెంట్లు ఇచ్చి అప్పుడు చేసుకోమను, లేదా లేని పక్షంలో మేము కేసు పెడతాం. మా ఇల్లు గల ఓనర్ చేత కేసు పెట్టిస్తాం మేము. ఎన్ని సచివాలయాలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా మా సమ్మె విరమించే ప్రసక్తే లేదు. కాబట్టి ఇది గమనించాలని.